Hi friends, good evening. Butter milk. నేనేంటంటే ఈ సమ్మర్కి నేను చాలా దెబ్బ తినేసా. ఎందుకు అంటే తెలీదు, కానీ చాలా వీక్ అయిపోయా. మెయిన్ ఏంటంటే కళ్ళు తిరగడం, కడుపులో గాబరా, కళ్ళు లాగడం, ఇవన్నీ చాలా సఫర్ అయిపోయాను నేను. ఏంటో అర్థం తెలియలేదు, కానీ నాకు అనిపించింది అయితే సమ్మర్కి ఈసారి అయితే నేను సమ్మర్కి దొరికేసా బాగా. అదొకటి లాస్ట్ వీక్ కరెక్ట్గా మంచి ఎండ టైంలో చీరాల ఒకటి వెళ్ళాను కదా, ఆ రోజు అక్కడ వర్షం, విజయవాడ దాటిన కాడ నుంచి వర్షం, అదొకటి. సాటర్డే సండే ఫుల్గా, సాటర్డే కొంచెం పర్లేదు, సండే మరీ ఎక్కువ ఎండ. దానివల్ల ఏంటంటే నేను బాగా బలైపోయా, తేరుకోలేకపోతున్నా. ఏంటంటే రోజు రోజుకి వీక్ అయిపోతున్నాను, కానీ నేను ఏంటంటే ఇంప్రూవ్ అవ్వట్లే. ఏంటంటే ఎక్కువ లిక్విడ్స్ తాగాలి, అలా అని తాగుతూనే ఉన్నా, వాటర్ తాగుతున్నా, ORSL తాగుతున్నా, ఎలక్ట్రాల్ తాగుతున్నా, అన్నీ తాగుతున్నా కూడా ఇంకేం చేయాలో అర్థం కాలేదు. ఇంకేం చేశానంటే లాస్ట్కి ఇదిగో బటర్ మిల్క్, ఇంకా హాస్పిటల్కి తెచ్చేసుకున్నా బటర్ మిల్క్. మా హస్బెండ్ కొనిచ్చారు, ఇది తాగు ఈ రోజుకి తగ్గిపోద్ది అన్నారు, అందుకని బటర్ మిల్క్ తాగుతున్నా, తెచ్చుకున్నా. మీరు మాత్రం అలాంటివి అస్సలు చేయకండి. ఎండాకాలంలో ఎక్కడికి వెళ్ళకండి, దయచేసి ఇంట్లోనే ఉండండి. ఏ ఫంక్షన్స్ అయినా ఏ అకేషన్స్ అయినా ఇంట్లోనే ఉండండి. దయచేసి సమ్మర్కి ఎక్కడికి బయటికి వెళ్ళొద్దు. వెళ్తే నాకులాగే తయారవుతారు. నేను తయారయ్యానుగా, అది నాకులాగే తయారవుతారు. నేను ఎక్కువ ఫోన్ కూడా చూడలేకపోతున్నా, అందుకే లైవ్ కూడా పెట్టట్లేదు సరిగ్గా. అందుకు మీరు ఏం చేస్తారంటే ఎప్పుడూ చేతిలో ఓ మజ్జిగ బాటిలో, వాటర్ బాటిలో, లేకపోతే ఏమన్నా ఎలక్ట్రాల్ పౌడర్ కానీ గ్లూకోజ్ కానీ అలాంటివి చేతిలో పెట్టుకోండి. నేను అవి లేక ఇలా తయారయ్యా. ఈరోజు మరీ ఎక్కువగా అనిపించింది నాకు. సండే నైట్ నుంచి ఇంకా ఎఫెక్ట్ ఎక్కువ తగిలింది. కళ్ళు లాగడం, కళ్ళు తిరగడం. అందుకు మీరు దయచేసి ఈ ఎండలో జాగ్రత్తగా ఉండండి. అది అందుకేం చేస్తారంటే మీరు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ నేను చేసిన తప్పులు మాత్రం మీరు అస్సలు చేయొద్దు. ఎండాకాలంలో చాలా జాగ్రత్త, ఇంటి పట్టునే ఉండండి, మీరు ఎక్కడికి వెళ్ళొద్దు, ఓకేనా?